జాతకం చెప్పబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిహేను గురువారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారు ఈరోజు సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. వివాహాది శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆలోచనలు ఆచరణలో పెడతారు. ఇంటా బయట సంతృప్తిగా ఉంటారు. అందరి సహకారంతో పనులు నెరవేరుతాయి. కళాకారులకు మంచి అవకాశాలు వస్తాయి. అనవసరమైన ఖర్చులతో పనుల్లో కొంత జాప్యం జరగచ్చు. తలపెట్టిన పనుల్లో బరువు బాధ్యతలు పెరుగుతాయి. వాహనాల వల్ల ఖర్చులు పెరగచ్చు. భూములు కొనుగోలు వాయిదా పడుతుంది. ఉద్యోగస్తులకు ఆఫీసులో పనిభారం తగ్గుతుంది. అధికారులతో వివాదం ఏర్పడచ్చు. ప్రయాణాల మూలంగా అలసటకు గురవుతారు. కోర్టు కేసుల్లో అనుకూల ఫలితాలుంటాయి. బంధువర్గంతో సన్నిహితులతో వివాదాలు తలెత్తచ్చు. చక్కని విజయ అవకాశాలున్నాయి. ప్రయాణాలు వాయిదా పడతాయి. బంధువర్గంతో స్నేహితులతో వివాదాలు తలెత్తచ్చు. ఆస్తి వృద్ధి చెందుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో అదృష్టవంతులవుతారు. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. ఒక ఆపద నుంచి బయటపడతారు. శాంత చిత్తంతో సమస్యని పరిష్కరించుకోవాలి. దగ్గర వారితో సమస్య సూచితం. ప్రశాంతంగా ఆలోచించండి. ఆటంకాలు తొలగుతాయి. గొప్పవారి పరిచయం ఏర్పడుతుంది. స్త్రీల మూలకంగా లాభం ఉంటుంది. మంచి ఆలోచనలు కలిగి ఉంటారు. బంధుమిత్రులను గౌరవిస్తారు. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా పొందుతారు. సత్కార్యాల్లో పాల్గొంటారు. గృహ అవసరాలకు ప్రాధాన్యమిస్తారు. శివారాధన ఉత్తమం. కష్టానికి తగిన ప్రతిఫలాన్నే పొందుతారు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. పిల్లల చదువు, శుభకార్య విషయాల్లో అందరి సహకారము లభిస్తుంది. వాహనాలు, భూములు క్రయ విక్రయాల ద్వారా ఆదాయం పెరుగుతుంది. విద్యార్థులకు అనుకూలమైన రోజు. బంధువులు, సోదరులు మూలంగా పనులు నెరవేరుతాయి. కుటుంబ పెద్దల సహకారం లభిస్తుంది. న్యాయపరమైన చిక్కులు తొలగుతాయి. ఆఫీసులో తోటివారితో మనస్పర్ధలు తొలగుతాయి. చేస్తున్న పనిపై మనసు నిలపడం అవసరం.
ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే మధ్యస్థంగా ఉంది. సంపద అధమంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు చాలా బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మీ రోజువారీ ఆహారంలో ఏదైనా రూపంలో నల్ల మిరియాలు చేర్చండి మరియు మంచి ఆర్థిక స్థితికి చేరుకోండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్.